హాయ్ అండి, మేము చాటలు బియ్యం చెరిగే చాటలు ఉంటాయి కదా, అవి పూసేస్తామండి. అందుకు 2 టేబుల్ స్పూన్ల మెంతులు, ఈ న్యూస్ పేపర్లు ఒక 2, ఇదొకటి ఇదొకటి సింగిల్. ఇప్పుడు ఇవి సుంచేది న్యూస్ పేపర్లు ఇట్లా సుంచినా కదా, ఇప్పుడు ఇవి నీళ్ళు వేసి పెట్టుకున్నాం. ఈ న్యూస్ పేపర్లు మునిగేదాకా నీళ్ళు, ఈ మెంతులు మునిగేదాకా కొంచెం ఎక్కువనే పోసుకున్నా. ఇవి నీళ్ళు రేపు నూరుతప్పుడు చూపిస్తా.
ఎంత కడక్ కడక్ అయితాయండి ఇవి చాటలు. ఎంత కొత్తగా అయినాయి చూడు చాటలు. ఇట్లా పూసేసుకుంటే ఇట్లా అవుతాయి. మీరు కూడా ఎవరైనా ఇట్లా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇవి మంచిగా ఉంటాయి చూస్తేందుకు కూడా, చెరగతందుకు కూడా మంచిగా స్టిప్పుగా అవుతాయి, కొత్త చాటలు లెక్క అవుతాయి ఇట్లా చేసుకుంటే.
ఇట్లా 2 చాటలు ఇట్లా పూసేసుకున్నా కదా, రేపు ఎండినాక చూద్దాం. మేము ప్రతి పండగలకి ఇట్లా పూసేసుకుంటామండి చాటలు కూడా.